ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య కార్యదర్శన ఏమంటే పైనటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వానికి బీజే మన జనసేన పార్టీకి మా ఎంఆర్పిఎస్ పెద్దలు మా యొక్క మద్దతు ఉంటుందని చెప్పని తెలియజేసినటువంటి సందర్భంలో అనంతపూర్లో ఎన్డీఏ కూటంలో భాగంగా తెలుగుదేశం అభ్యర్థిగా అనంతపురం పట్టణం నందు ఎమ్మెల్యే అభ్యర్థిగా దగ్గుపాటి ప్రసాద్ గారికి టిక్కెట్ కేటాయించడం జరిగింది అందులో భాగంగా ప్రసాద్ గారిని ఇక్కడ మా అనంతపురం జిల్లా ఎంఆర్పిస్ సంఘాల తరఫున మద్దతు తెలియజేస్తామని చెప్పని మేము తెలియజేసుకుంటున్నాము ఎందుకు అంటే ఈరోజు మేము బడుగు బలహీన వర్గాలుగా ఎంతో నష్టపోయినాము మా పెద్దలు మంద కృష్ణ గారైతేనేమి ఏబిసిడి వర్గీకరణ కోసము విధాల ప్రయత్నం చేసి ఏ ప్రభుత్వము పలకరించినటువంటి పాపాన లేదు కానీ మాకి దేశం ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి బలపడిన తర్వాత మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఏబిసీని వర్గీకరణ అంశాన్ని మేము పరిశీలిస్తామని చెప్పనని సుందంగా చెప్పినటువంటి సందర్భంలో మేము ఎన్డీఏ కూటమికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశ ప్రభుత్వానికి జనసేన ప్రభుత్వానికి మేము మద్దతు తెలియజేసుకుంటున్నాము మేము ఇక్కడ టీడీపీ టీడీపీ అభ్యర్థిగా దగ్గుపాటి ప్రసాద్ గారు నియమించిన సందర్భంలో అతనికి మా యొక్క సహాయ సపోర్టాలు మేము ఉంటూ అతను మంచి స్వామ్యుడు మంచి రాజకీయ నాయకుడు మంచి ప్రజల్ని కలుపుకొయటువంటి మనసుత్వం ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు అంటే అనంతపురం పట్టణ ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ ఇలాంటి లీడర్లు అనంతపురం పట్టణం అభివృద్ధి విషయంలో మాత్రమో ఎవరు కూడా చర్య తీసుకోలేదు అందులో భాగంగా ప్రసాద్ అనే ఒక అభ్యర్థిగా వచ్చిన తర్వాత అనంతపురం పట్టణ ప్రజలకి ఒక హామీ ఇచ్చుకుంటూ పోతున్నాడు అనంతపురం పట్టణాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దడమే నా యొక్క లక్షణం అని చెప్పనని చెబుతున్నటువంటి భాగంలో మా ఎమ్ఆర్పి తరఫున మేము ఆయన యొక్క గెలుపు కోసము నా యొక్క స్వయ సపోటాలు మేము చేస్తూ ప్రచారం వేగంగా అయితే ముందుండి ప్రచారం కూడా చేస్తూ అతను గెలుపు కోసం మేము ముందుండి గెలిపించుకోవడానికి మా ఎంఆర్పి తరఫున సిద్ధంగా ఉండమని తెలియజేస్తున్నాము అందులో భాగంగా ఎన్డీఏ కూటమి మాకు మద్దతు పైన తెలియజేసింది కాబట్టి అందుకోసము అనంతపురం ఆల్ దళిత సంఘాల లీడర్లు కూడా మేము కూర్చొని చర్చించుకోవడం జరిగింది మాకు ఏ పార్టీ అయితే మా దళితుల కోసము ముఖ్యంగా మాదిగల కోసము ఏ పార్టీ అయితే అండదండలుగా ఉంటూ మాకు ఏదైనా కానీ రాజకీయ భవిష్యత్తు కల్పించినటువంటి పార్టీకి మేము మద్దతు తెలియజేస్తాము అందులో భాగంగా ఈ టీడీపీలో ప్రభుత్వానికి మేము గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా మా యొక్క ఏపీసీడీ వర్గీకరణ కూడా అతను మద్దతుగా ఉన్నారు కాబట్టి అతను యొక్క గెలుపు కోసం కూడా మేము రాష్ట్రం అంతా కూడా తిరిగి అతను గెలుపు కోసం మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామన్న నా పేరు బడిగిరాజు ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు జనసేన టీడీపీ బీజేపీ కూటమిలో భాగంగా అనంతపురం అర్బన్ అభ్యర్థిగా దగ్గబాటుగా వెంకటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది అదేవిధంగా మా ఎంబర్ ఎంఆర్పిఎస్ తరఫున సంపూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణకు కూడా ఎన్డీఏ కూటమి మేము చేస్తామని చెప్పి సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరిగినాయి ఆ విధంగా మా మాదిగలకు ఎవరైతే సాయం చేస్తారో మా మాదిగలకు కావాల్సిన వాటా ఎవరైతే ఇస్తారో ఏ ప్రభుత్వం ఇస్తారో ఆ ప్రభుత్వానికి మేము మద్దతు తెలియజేస్తున్నాము అందులో భాగంగానే ఈరోజు జనసేన టీడీపీ ఎన్డీఏ కూటమికి మేము మద్దతు తెలియజే తెలియజేస్తున్నాము సెలవు తీసుకుంటున్నాం